Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి Important current affairs topic వచ్చేసి వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తుల గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా మొదటగా కేంద్ర ఎన్నికల కమిషనర్లుగా ఇటీవల కాలంలో ఇద్దరు వ్యక్తులు నియమితులు కావడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి నియామకాలపైన ఎగ్జామినేషన్లో తరచూ ప్రశ్నలు అనేవి రావడం జరుగుతుంది. అందులో భాగంగా కేంద్ర ఎన్నికల కమిషనర్లుగా నియమితులైన వారిలో మొదటి వ్యక్తి జ్ఞానేష్ కుమార్ అండి. ఇతడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరొకరు సుఖ్బీర్ సింగ్ సంధు. ఇతడు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని గుర్తుంచుకోండి. అయితే ప్రస్తుత కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే రాజీవ్ కుమార్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న ఏ విధంగా రావడానికి అవకాశం ఉందంటే, ఇటీవల కాలంలో కేంద్ర ఎన్నికల కమిషనర్లుగా నియమితులైన వారిని దిగువన గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధు అని గుర్తుంచుకోండి. అయితే ఎన్నికల కమిషనర్లను నియమించడానికి త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క త్రిసభ్య కమిటీకి నేతృత్వం వహించినది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈ త్రిసభ్య కమిటీలో సభ్యులుగా లోక్సభ ప్రతిపక్ష నేత అయినటువంటి ఆదిల్ రంజన్ చౌదరి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా, వీరి యొక్క కమిటీ సభ్యులతో కూడిన ఈ సభ్యులతో కూడిన కమిటీ ఈ యొక్క జ్ఞానేష్ కుమార్ని మరియు సుఖ్బీర్ సింగ్ సంధుని కేంద్ర ఎన్నికల కమిషనర్గా నియమించాలని సిఫారసు చేయడంతో భారత రాష్ట్రపతి వీరిని నియమించడం జరిగింది. మరొక అంశం అండి, బీబీసీకి నూతన చైర్మన్గా ఇటీవల కాలంలో ఒక వ్యక్తి బాధ్యతలను అయితే చేపట్టడం జరిగింది. అయితే బీబీసీ అంటే ఏంటో మనకి తెలియాలి. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అండి. అలాంటి బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్కి భారత సంతతికి చెందిన వ్యక్తి తొలిసారిగా చైర్మన్ బాధ్యతలను అయితే చేపట్టడం జరిగింది. అతడు ఎవరు అంటే సమీర్ షా అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బీబీసీ నూతన చైర్మన్ ఎవరు అంటే సమీర్ షా అని గుర్తుంచుకోండి. ఈ పదవి చేపట్టిన మొట్టమొదటి భారత సంతతి అండి. ఇతడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఔరంగాబాదులో జన్మించి ఆ తదనంతరం అతడు బ్రిటిష్ దేశానికి లేదా బ్రిటన్కి వలస వెళ్ళడం జరిగింది. ఇతడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క పదవిలో కొనసాగబోతున్నాడని గుర్తుంచుకోండి.
మరొక అంశం అండి, బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్గా ఇటీవల కాలంలో ఒక మై ఒక వ్యక్తి నియమితులు కావడం జరిగింది. ఆమె ఎవరు అంటే సుమన్ కుమారి అని గుర్తుంచుకోండి. ఆమె హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈమె రెండు వేల ఇరవై ఒకటిలో బీఎస్ఎఫ్లో చేరగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి స్నైపర్గా బాధ్యతలనైతే చేపట్టడం జరిగింది. బీఎస్ఎఫ్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న ఏ విధంగా అడుగుతారంటే, ఇటీవల కాలంలో బీఎస్ఎఫ్కి తొలి మహిళా స్నైపర్గా ఎవరు నియమితులు కావడం జరిగింది అని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి సుమన్ కుమారి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక చివరగా మరొక అంశం అండి, లోక్పాల్కి నూతన చైర్మన్గా ఇటీవల కాలంలో ఒక వ్యక్తి నియమితులు కావడం జరిగింది. అలా లోక్పాల్కి నూతన చైర్మన్గా బాధ్యతలను చేపట్టినటువంటి వ్యక్తి అజయ్ మాణిక్రావ్ ఖన్విల్కర్. అజయ్ మాణిక్రావ్ ఖన్విల్కర్ అని గుర్తుంచుకోండి. ఇతడు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. అయితే ఇందులో చైర్మన్గా అజయ్ మాణిక్రావ్ ఖన్విల్కర్తో పాటు మరికొంతమంది సభ్యులను కూడా నియామకం చేయడం జరిగింది. అందులో జ్యుడిషియల్ సభ్యులుగా జ్యుడిషియల్ సభ్యులుగా జస్టిస్ లింగప్ప నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తిని నియమించడం జరిగింది. ఇతడు హిమాచల్ ప్రదేశ్ హైకోర్టుకి మాజీ ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా జస్టిస్ సంజయ్ యాదవ్ అనేటువంటి వ్యక్తి, మరొక వ్యక్తి జస్టిస్ రితురాజ్ అవస్థి, ఇతడు ఇరవై రెండవ లా కమిషన్కి చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి జ్యుడిషియల్ మెంబర్ అంటే లింగప్ప నారాయణ స్వామి, సంజయ్ యాదవ్, రితురాజ్ అవస్థి అని గుర్తుంచుకోండి. ఇక నాన్ జ్యుడిషియల్ సభ్యులుగా సుశీల్ చంద్ర అండి, కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రధాన కమిషనర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పంకజ్ కుమార్ అనేటువంటి వ్యక్తి కూడా ఉండడం జరిగింది. ఇక మరొక వ్యక్తి అజయ్ టిర్కీ అండి, ఇతడు మాజీ ఐఏఎస్ ఆఫీసర్. కాబట్టి లోక్పాల్ నూతన చైర్మన్ అంటే అజయ్ రావ్ మాణిక్ ఖన్విల్కర్ అని గుర్తుంచుకోగా జ్యుడిషియల్ మెంబర్ని మరియు నాన్ జ్యుడిషియల్ మెంబర్లను కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. మరొక అంశం అండి, ఆర్మీలో తొలి మహిళా సుబేదార్. ఆర్మీలో ఇటీవల కాలంలో మహిళా సుబేదార్ అనేటువంటి పదవిని చేపట్టడం జరిగింది. ఆమె ఎవరు అంటే ప్రీతిక్ రంజన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ప్రీతిక్ రంజక్ అని గుర్తుంచుకోండి. ఆమె మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళ. ఈమె భారత సైన్యంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే చేరడం జరిగింది. ఈ ప్రీతి రంజక్ అనేటువంటి మహిళ పంతొమ్మిదవ ఏషియన్ గేమ్స్లో టీమ్ ఈవెంట్లో రజత పతకాన్ని కూడా సాధించింది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ ప్రశ్న ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందంటే, ఇటీవల కాలంలో ఆర్మీలో తొలి మహిళా సుబేదార్ అంటే మాత్రం ప్రీతిక్ రంజక్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదే బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్ అంటే మాత్రం సుమన్ కుమారి అని గుర్తుంచుకోండి. ఇక్కడ అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి క్లియర్గా చదువుకోండి. ఇక మరొక అంశం అండి, పదహారవ ఆర్థిక సంఘంనికి సంబంధించి ఇటీవల కాలంలో చైర్మన్తో పాటు సభ్యులను కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా పదహారవ ఆర్థిక సంఘానికి చైర్మన్గా అరవింద్ పనగాడియా, నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి మొట్టమొదటి ఉపాధ్యక్షుడైనటువంటి అరవింద్ పనగాడియాని పదహారవ ఆర్థిక సంఘానికి చైర్మన్గా నియమించడం జరిగింది. అదేవిధంగా సభ్యులుగా అజయ్ నారాయణ్ జా, ఇక్కడ నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి ఈ యొక్క పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించి చైర్మన్తో పాటు సభ్యులని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. చైర్మన్గా అరవింద్ పనగాడియా ఉండగా సభ్యులుగా అజయ్ నారాయణ్ జా, అదేవిధంగా ఎనీ జార్జి మాథ్యూ, మరొకరు మనోజ్ పాండా. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన అవసరం అంశం ఏంటి అంటే, మొదటగా అజయ్ నారాయణ్ జా, ఎనీ జార్జ్ మాథ్యూ, అదేవిధంగా నిరంజన్ రాజాధ్యక్ష, అదేవిధంగా సౌమ్య కాంతి ఘోష్ అనేటువంటి నలుగురు సభ్యులని ఈ యొక్క పదహారవ ఆర్థిక సంఘానికి నియమించడం జరిగింది. అయితే కొన్ని వ్యక్తిగత కారణాల చేత నిరంజన్ రాజాధ్యక్ష అనేటువంటి వ్యక్తి యొక్క పదహారవ ఆర్థిక సంఘానికి తన సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. అలా రాజీనామాతో ఏర్పడిన ఖాళీలో ఈ యొక్క మనోజ్ పాండాను ఇటీవల కాలంలో నియమించారు అనే అంశాన్ని గమనించండి. అదేవిధంగా మరొకరు సౌమ్య కాంతి ఘోష్. వీరి యొక్క సభ్యుల పేర్లను మరియు చైర్మన్ పేర్లను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఇక మరొకరండి, ట్రై నూతన చైర్మన్గా ఇటీవల కాలంలో ఒకరు నియమితులు కావడం జరిగింది. అసలు మనకు ట్రై అంటే దాని యొక్క అబ్రివేషన్ కూడా తెలిసి ఉండాలి. Telecom regulatory authority of India, telecom regulatory authority of ఇండియాకి నూతన చైర్మన్గా అనిల్ లాహోటిని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీన నియమించడం జరిగింది. ఈ యొక్క అనిల్ లాహోటిని మనం గతంలో కూడా పలు సందర్భాలలో చదువుకోవడం జరిగింది. ఇతని గురించి ఏవ అసలు అనిల్ లాహోటి ఎవరు అంటే రైల్వే బోర్డుకి చైర్మన్గా మరియు సీఈఓగా కూడా పనిచేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు. ఓకేనా? అలా రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రైల్వే బోర్డుకి చైర్మన్ పదవికి పదవీ విరమణ చేసిన తర్వాత ఇతనిని టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకి నూతన చైర్మన్గా నియమించడం జరిగింది. కాబట్టి ఇక్కడ రైల్వే బోర్డు రావడం జరిగింది. కాబట్టి రైల్వే బోర్డుకు ప్రస్తుత చైర్మన్ ఎవరు లేదా చైర్పర్సన్ ఎవరు అంటే జయవర్మ సిన్హా అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. జయవర్మ సిన్హా అనేటువంటి మహిళనే ఇప్పటి వరకు రైల్వే బోర్డుకి ఒక మహిళా చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టలేదు. తొలిసారిగా జయవర్మ సిన్హా రైల్వే బోర్డుకు తొలి మహిళా చైర్పర్సన్ మరియు సీఈఓగా కూడా బాధ్యతలను చేపట్టడం జరిగింది. మరొక అంశం అండి, సిఐఎస్ఎఫ్ తొలి మహిళా డీజీగా ఇటీవల కాలంలో నైనా సింగ్ అనేటువంటి మహిళ నియమితులు కావడం జరిగింది. సెక్యూరి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి తొలి మహిళా డీజీ ఎవరు అని అడుగుతారు కాబట్టి నైనా సింగ్ అని గుర్తుంచుకోండి. ఈమె రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈ యొక్క బాధ్యతలను అయితే చేపట్టడం జరిగింది. కాబట్టి మనకి ఈ యొక్క వీడియోలో గుర్తుంచుకోవాల్సినది బిఎస్ఎఫ్ తొలి మహిళా స్నైపర్ అంటే మాత్రం సుమన్ కుమారి అని, ఆర్మీలో తొలి మహిళా సుబేదార్ అంటే మాత్రం ప్రీతి రంజక్ అని, సిఐఎస్ఎఫ్ తొలి మహిళా డీజీ అంటే మాత్రం నైనా సింగ్ అని గుర్తుంచుకోండి. ఇక మరొకరండి, జారా అనేటువంటి నాలుగేళ్ల బాలిక కూడా ఇటీవల కాలంలో వార్తల్లో నిలవడం జరిగింది. అసలు జారా అనేటువంటి నాలుగేళ్ల బాలిక ఎందుకోసం వార్తల్లో నిలిచింది అంటే కేవలం నాలుగు సంవత్సరాల వయసులోనే ఎవరెస్ట్ బేస్ క్యాంపుని ఎక్కడంతో ఈమె రికార్డ్ అయితే సృష్టించిందండి. ఏంటి ఆ రికార్డ్ అంటే ఎవరెస్ట్ బేస్ క్యాంపును ఎక్కినటువంటి అతి పిన్న వయస్కురాలండి. కేవలం నాలుగు సంవత్సరాల వయసులోనే ఈ యొక్క ఎవరెస్ట్ బేస్ క్యాంపుని జారా అనేటువంటి బాలిక ఎక్కడం జరిగింది. ఈమె ఏ దేశస్థురాలు అంటే చెక్ రిపబ్లిక్ దేశస్థురాలు అని గుర్తుంచుకోండి. అయితే ఈమె కంటే ముందు ఈ యొక్క రికార్డ్ అనేది ప్రీషా లోకేష్ నికాజా పేరిట ఉండేది. ఈమె ఐదు సంవత్సరాల వయసులో రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క ఎవరెస్ట్ బేస్ క్యాంప్ని అధిరోహించడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉందండి. ఇటీవల కాలంలో అతి పిన్న వయస్కులో ఎవరెస్ట్ బేస్ క్యాంపును ఈ దిగువన పేర్కొన్న వారిలో ఎవరు అధిరోహించారు అంటే మాత్రం జారా అని గుర్తుంచుకోండి. ఆమె ఏ దేశస్తురాలంటే మాత్రం చెక్ రిపబ్లిక్ అని గుర్తుంచుకోండి. మరికొన్ని ముఖ్యమైన నియామకాలు అనేవి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ వరకు జరిగినటువంటి వాటి గురించి చూద్దామండి. తెలంగాణ రాష్ట్రానికి అడ్వకేట్ జనరల్గా లేదా అడ్వకేట్ జనరల్గా ఏ సుదర్శన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో నియమితులు కావడం జరిగింది. అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేసే భారత రాజ్యాంగంలోని అధికరణ వన్ సిక్స్టీ ఫైవ్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్గా కె శ్రీనివాసరెడ్డి గారు నియమితులు కావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఒబేదుల్లా కొత్వాల్ నియమితులు కావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా డాక్టర్ సిరిసిల్ల రాజయ్య గారు నియమితులు కావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షుడిగా జి చిన్నారెడ్డి గారు నియమితులు కావడం జరిగింది. ఇక టీశాట్కి నూతన సీఈఓగా బి వేణుగోపాల్ రెడ్డి గారు నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రానికి నూతనంగా ఒక మహిళా ముఖ్యమంత్రి కావడం జరిగింది. అలా పంజాబ్ రాష్ట్రానికి ఒక మహిళా ముఖ్యమంత్రి కావడం ఇదే తొలిసారి అండి. ఆమె ఎవరు అంటే మరియం నవాజ్ అని గుర్తుంచుకోండి. ఈమె రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన పంజాబ్కి ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టుకి లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్గా బిఆర్ గవాయ్ గారు నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా జాతీయ న్యాయ సేవల ప్రాధికారిక సంస్థ నల్సా అంటాం. ఈ యొక్క నల్సాకి నూతన చైర్మన్గా సంజీవ్ ఖన్నా గారు నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా సిఆర్పిఎఫ్ సెంట్రల్ రిజర్వ్డ్ పోలీస్ ఫోర్స్కి నూతన డీజీగా అనీష్ దయాల్ సింగ్ గారు నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా ఐటీబీపీ అధిపతిగా Indo Tibet Indo Tibet border force సంబంధించి బోర్డర్ పోలీస్కు సంబంధించి నూతన అధిపతిగా రాహుల్ రసగోత్రా అనేటువంటి వారు నియమితులు కావడం జరిగింది. ఈ యొక్క నియామకాలను మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఇంపార్టెంట్ ఉన్నటువంటి వారి గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోకు సంబంధించిన పీడిఎఫ్ని మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కింద లింక్లో ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ను పెట్టడం జరుగుతుంది. Thank you.